Hindenburg Research సంస్థ మరో బాంబు పేల్చింది. సెబీ చైర్మన్ మాధబీ పూరి బుచ్ పై తీవ్ర ఆరోపణలు గుప్పించింది. అదానీ విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్ కు వాటాలున్నట్లు ఆరోపణలు చేసింది. మారిషస్ బినామీ కంపెనీలో కూడా వాటాలున్నట్లు ఆరోపణలు గుప్పించింది. ప్రస్తుతం TV9 screen మీద హిండెన్బర్గ్ ఆర్టికల్ ని చూస్తున్నాము. Hindenburg Research సంస్థ ఇప్పుడు మరో బాంబు పేల్చింది. సెబీ చైర్మన్ మాధబీ పూరి బుచ్ పై తీవ్ర ఆరోపణలు చేసింది. అదానీ విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్ కు వాటాలున్నట్లు ఆరోపణలు గుప్పించింది. అలానే మారిషస్ బినామీ కంపెనీలో కూడా వాటాలున్నట్లు Hindenburg Research సంస్థ చెప్తోంది. ఒక డాక్యుమెంట్ ని కూడా ప్రొడ్యూస్ చేస్తున్న ఆ డాక్యుమెంట్ ని కూడా TV9 screen మీద మనం చూస్తున్నాము. Hindenburg Research సంస్థ ఈ డాక్యుమెంట్ ని బయటపెట్టింది. సెబీ చైర్మన్ మాధబీ పూరి బుచ్ పై ఈ ఆరోపణలు చేస్తూ అదానీ విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్ కు వాటాలున్నట్లు, మారిషస్ బినామీ కంపెనీలో కూడా వాటాలున్నట్లు ఆరోపణలు గుప్పిస్తోంది. ప్రస్తుతం దానికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ ని ఒకవైపు మనం చూస్తున్నాము, మరోవైపు డాక్యుమెంట్ ని కూడా, ఇది ఒక సీక్రెట్ డాక్యుమెంట్ ని కూడా మనం ప్రస్తుతం చూస్తున్నాము. సో అదానీ గ్రూప్ కి సంబంధించి ఒక విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్ కు వాటాలున్నట్లు హిండెన్బర్గ్ స్పష్టం చేస్తోంది. మారిషస్ బినామీ కంపెనీలో కూడా వాటాలున్నట్లు ఆరోపణలు గుప్పిస్తోంది. సో సెబీ చైర్మన్ మాధబీ పూరి బుచ్ పై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. Hindenburg Research ఈ బాంబు పేల్చింది. హిండెన్బర్గ్ Research కి సంబంధించిన ఆర్టికల్ తో సహా దానికి సంబంధించిన డాక్యుమెంట్ ని కూడా ప్రచురించిన దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ అడిగి తెలుసుకుందాం. సుకుమార్, హిండెన్బర్గ్ తాజా రిపోర్ట్ పూర్తి సారాంశం ఏంటి? ఇది మార్కెట్ కి ఒక కుదుపయ్యే అవకాశం ఉందా?
ముఖ్యంగా ఇప్పటి వరకు ఏదైనా ఒక కంపెనీ మీద రిపోర్ట్ తయారు చేసిన హిండెన్బర్గ్ ఏకంగా సెబీ చీఫ్ ఎవరైతే ఉన్నారో మాధబీ బచ్, ఆమె మీద ఆరోపణలు చేయడం కనుక గమనిస్తే ఖచ్చితంగా ఇది మార్కెట్ ని, అదేవిధంగా ఇండియన్ స్టాక్ మార్కెట్స్ ని ఒక కుదుపు కుదిపే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా క్లియర్ గా 2017 నుండి 2022 వరకు ఆవిడున్న టైంలో, ఆవిడున్న టర్మ్ లో హోల్ టైమ్ మెంబర్ గా ఏదైతే ఉన్నారో ఆ టైంలో అదానీకి సంబంధించి విదేశీ ఫండ్స్ రూపంలో భారతదేశంలోకి డబ్బులు వచ్చాయి. అదేవిధంగా ఈ ఏదైతే ఇంతకు ముందు గతంలో వాళ్ళ రిపోర్టుకు సంబంధించి ఏదైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా నిజం అంటూ దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని హిండెన్బర్గ్ అందజేయడం జరిగింది. మరోవైపు కనుక మనం గమనిస్తే సింగపూర్ బేస్డ్ ఫర్మ్ ఏదైతే అగోరా క్యాపిటల్ అని ఒక కంపెనీ ఉందో ఆ కంపెనీ ద్వారా ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని జరిగినట్టుగా, అగోరా పార్ట్నర్స్ ద్వారానే ఈ మొత్తం ట్రాన్సాక్షన్స్ జరిగినట్టుగా కూడా వాళ్ళు ఒక రిపోర్ట్ లో చాలా క్లియర్ గా, including personal emails, India Infoline లాంటి సంస్థకి ఆవిడ పంపిన పర్సనల్ ఈమెయిల్స్ ని కూడా ట్రాక్ చేసి రిపోర్ట్ బయట పెట్టడం జరిగింది.
Yes
సో ఇది ఇదేలాగా కొనసాగితే మాత్రం, అంటే దీనికి సంబంధించి ఏమైనా ఒక అండర్స్టాండింగ్ కావచ్చు, లేకపోతే రేపు ఒక అనౌన్స్మెంట్ కానీ ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి లేకపోతే సెబీ నుంచి రాకపోతే మాత్రం సోమవారం రోజు మరో బ్లాక్ మండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఒక company కాకుండా ఎంటైర్ సిస్టమ్, ఒక గవర్నింగ్ బాడీ, భారతదేశంలో ఉన్న అత్యధిక పవర్ఫుల్ అయిన ఒక governing body Security Exchange Board of India మీద ఎవరైతే చైర్మన్ గా ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇలాంటి అంశం బయటకు రావడం అనేది మాత్రం స్టాక్ మార్కెట్కి ఒక మేజర్ డిస్ట్రప్షన్ కిందనే మనం చూడాలి.
yes yes Sukumar.